మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, జీవితంలో ఏదైనా సాధించాలి, ఏదైనా గొప్పగా ఉండాలి, ఆర్థికంగా బాగుండాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ అవన్నీ జరగవు. ఎందుకు జరగవు అనే దాని గురించి, జీవితంలో అద్భుతాలు జరగాలంటే, మనం అనుకున్నది సాధించాలంటే ఈరోజు యూనివర్స్ మెసేజ్ మీకు అద్భుతమైన మెసేజ్ ఇవ్వబోతుంది. My dear friends, ఇందులో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియోలోని సారాంశం మీకు అర్థమవుతుంది మిత్రులారా. ఓకే, ఈరోజు ఖచ్చితంగా మీకు ఒక అద్భుతమైన రహస్యం మీరు ఇందులో తెలుసుకుంటారు. ఈ ప్రపంచంలో ఏది యాదృచ్ఛికం కాదు my dear friends. ఈ ప్రపంచంలో ఏది యాదృచ్ఛికంగా జరగదు. మీరు ఇప్పుడు ఇక్కడ ఈ మాటలు వింటున్నారంటే, ఈ సందర్భంలో ఈ సమయంలో ఈ మాటలు మీరు వింటున్నారంటే అది కూడా విశ్వం మీకు ఇస్తున్న ఒక సందేశం అని మీరు పాజిటివ్గా థింక్ చేసినప్పుడు మాత్రమే మీరు గ్రహించగలుగుతారు మిత్రులారా. మనము తరచుగా వింటుంటాం, నాకు అదృష్టం లేదు, లేదా నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని. కానీ వాస్తవం మిత్రులారా ఏమిటంటే మన జీవితం ఒక అద్దం లాంటిదండి. మన జీవితం ఒక అద్దం లాంటిది మిత్రులారా. మనం ఏ ఆలోచనలు అయితే విశ్వంలోకి పంపిస్తామో అవే తిరిగి మనకు అందుతాయని చాలా చాలా వీడియోలో చెప్పాం. దీనినే లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం అని కూడా అంటారు మిత్రులారా. ఆలోచనలకు అంత శక్తి ఉంది. మరి ఆలోచనలకు అంత శక్తి ఉన్నప్పుడు మనం ఎలాంటి ఆలోచనలు చేయాలి? మన ఆలోచనలు ఒక వైబ్రేషన్లా విశ్వంతో మమేకమై మనం ఏదైతే కోరుకుంటామో అవే మనకు వస్తున్నాయని తెలిసినప్పుడు నేను చేయలేను అని ఆలోచిస్తే ఏం లాభం మిత్రులారా? విశ్వం మనకు అదే ఇస్తుంది కదా. విశ్వం సరే నీ వల్ల కావు అంటుంది కదా, నీకు అదే ఇస్తాను చూడు అని విశ్వం ఇచ్చేస్తుంది. అందుకే మిత్రులారా, మీరు నేను సాధించగలను, నా జీవితం అద్భుతంగా ఉంది అని నమ్మితే విశ్వం అద్భుతాలను మీ వైపు పంపడం మొదలు పెడుతుందండి మిత్రులారా. మీ జీవితంలో అద్భుతాలు జరగాలంటే మీరు చేయాల్సింది రెండే రెండు పనులు మిత్రులారా. ఒకటి కృతజ్ఞత, గ్రాటిట్యూడ్. అంటే మీ దగ్గర ఉన్న విషయాలకు కూడా thanks చెప్పడం అలవర్చుకోవాలి. దేనికైతే మీరు కృతజ్ఞత చూపిస్తారో అది మీ జీవితంలోకి ఖచ్చితంగా వచ్చి తీరుతుందంట మిత్రులారా. అలాగే స్పష్టత, మీకు ఏమి కావాలో దాని మీద స్పష్టత అంటే క్లారిటీ. మీకు ఏం కావాలో మీరు స్పష్టంగా అనుకోండి. మీకు ఆదాయం కావాలా, మీ సంతోషం కావాలా, ఏది కావాలని కోరుకుంటున్నారో స్పష్టంగా విశ్వంకి ఆర్డర్ వేయండి. మీరు అయోమయంలో ఉండకండి మిత్రులారా. మీ మనసుకి విశ్వం ఎప్పుడు కూడా సహాయం చేస్తుందని మీరు అయోమయంలో ఉంటే విశ్వం ఎప్పుడు సహాయం చేయలేదండి. మీరు అయోమయంలో కాకుండా క్లారిటీ అడిగితే ఖచ్చితంగా విశ్వం మీకు సపోర్ట్గా ఉంటుంది, మీకు సహాయం చేస్తుంది మిత్రులారా. అసలు పాజిటివ్ థింకింగ్ అంటే సమస్యలు లేవని నటించడం కాదు my dear friends. Positive thinking అంటే సమస్యలు లేవని నటించడం కాదండి. సమస్యలు ఉన్నా కూడా వాటిని పరిష్కరించే శక్తి నా దగ్గర ఉందని నమ్మడం మిత్రులారా. మిత్రులారా, మీకు ఈ మాటలలో అర్థం మీకు అర్థమైంది అనుకుంటున్నాను మిత్రులారా. ఎన్ని సమస్యలు ఉన్నా కూడా వాటిని పరిష్కరించే శక్తి నా దగ్గర ఉంది అని మీరు ఎప్పుడైతే నమ్ముతారో మీరు ఉదయం లేవగానే నాకు అద్భుతంగా జరగబోతుంది అని మీరు అనుకుంటారు మిత్రులారా. మీరు చెప్పుకోండి, ప్రతికూల ఆలోచనలు రానివ్వకండి. ఎప్పుడు కూడా పాజిటివ్ మాత్రమే ఆలోచించండి. మీలో కనుక ప్రతికూల ఆలోచన అంటే నెగటివ్ ఆలోచనలు వస్తే వాటిని గమనించండి, వాటిని పట్టుకోకండి, గమనించండి. కానీ వాటిని మీ మైండ్లోకి తీసుకోకండి, మీ జీవితంలోకి తీసుకోకండి. మిత్రులారా గుర్తుంచుకోండి, విత్తనం నాటిన వెంటనే చెట్టు రాదని మీ అందరికీ తెలుసు కదండి. విత్తనం నాటిన వెంటనే చెట్టు రాదు. అలాగే మీరు అనుకున్న కోరిక, నాకు ఇది కావాలని కోరుకున్న కోరిక ఏదైతే వెంటనే జరగకపోవచ్చండి, కానీ జరుగుతుందని మీరు నమ్మాలి మిత్రులారా. మట్టి లోపల మీరు విత్తనం ఎట్లయితే మట్టి లోపల పెరుగుతున్నప్పుడు మనకు కనిపించదు కదా, అలాగే మన ఆలోచనలు, పాజిటివ్ ఆలోచనలు కూడా అలాగే ఉంటాయి మిత్రులారా. మనకు వెంటనే రిజల్ట్ కాకపోవచ్చు, కానీ మీరు ఎప్పుడైతే పాజిటివ్గా పదే పదే థింక్ చేస్తారో విశ్వం మీకోసం తెర వెనుక పనిచేస్తుందంటే మిత్రులారా గమనించండి. మీకు ఈ సందర్భంలో ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. మీరు విశ్వంలో ఒక అద్భుతమైన సృష్టి అని మీరు గుర్తుంచుకోండి. మీరు ఈ విశ్వంలో ఒక అద్భుతమైన సృష్టి అండి. మీ ఆలోచనలు మార్చుకోండి. ఈ ప్రపంచం దానంతట అదే మారుతుందని నమ్మండి. పాజిటివ్గా ఉండండి. అద్భుతాలను మీరు ఆహ్వానించండి మిత్రులారా. ఖచ్చితంగా మీ జీవితంలో అంతా మంచి జరుగుతుందని మీరు నమ్మండి మిత్రులారా. మీరు ఎప్పుడైతే మీరు అద్భుతంగా నాలో మంచి జరుగుతుందని మీరు నమ్ముతారో ఖచ్చితంగా మంచి జరుగుతుందండి. అందుకోసం ఎప్పుడు కూడా మీరు ప్రశాంతంగా ఉండడం, నమ్మకంగా మాట్లాడడం, మీ యొక్క బాడీ లాంగ్వేజ్ని బాగా పెట్టుకోవడం, ముఖంపై ఎప్పుడు చిరునవ్వుగా ఉంచుకోవడం, విజువలైజేషన్ టెక్నిక్ నేర్చుకొని విజువలైజేషన్ చేయడం, ఎప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతాన్ని ఫాలో అవ్వడం ద్వారా మీరు అనుకున్నది సాధించగలుగుతారని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మిత్రులారా, మీ జీవితంలో అద్భుతాలు జరగాలంటే, ఏం చేయాలంటే, సరైన సమయంలో సరైన చోటుకు మీరు చేరుకోవాలన్నా కూడా, ఏం చేయాలన్నా కూడా, సమస్యలు వచ్చినా సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలో సింపుల్గా పాజిటివ్ థింకింగ్ చేయండి అని చెప్పి ప్రతి వీడియోలో చెప్తున్నాం. పాజిటివ్ థింకింగ్ అంటే ఇందాక చెప్పాను కదా మిత్రులారా, పాజిటివ్ థింకింగ్ అంటే మీకు ఏదైనా ఇబ్బంది వచ్చినా కూడా ఆ ఇబ్బందిని ఎదుర్కొనే శక్తి నాకు ఇచ్చినందుకు యూనివర్స్కి thank you చెప్పడం, పాజిటివ్గా థింకింగ్తో ఉండడం, అద్భుతాలను ఆకర్షించడం, ఇవన్నీ కూడా పాజిటివ్ థింకింగ్ వస్తాయి మిత్రులారా. ఈరోజు మనం దీని గురించే మీరు ఈ వీడియోలో తెలుసుకుంటున్నారు. మీ యొక్క జీవితం ఖచ్చితంగా మీరు ఎప్పుడైతే పాజిటివ్గా ఉంటారో మీ యొక్క జీవితం మారిపోతుంది మిత్రులారా. అసలు పాజిటివ్ థింకింగ్ అంటే ఏమిటి అనేది మీకు కొంచెం క్లియర్గా చెప్తానండి. పాజిటివ్ థింకింగ్ అంటే మన పరిస్థితిని, మన యొక్క ప్రతి పరిస్థితిని మంచి కోణంలో నుండి చూడడం, సమస్యలు వచ్చినా కూడా ఇది నాకు ఒక అవకాశంలా అని భావించడం. యూనివర్స్ మీకు ఒక సమస్య ఇచ్చిందంటే ఖచ్చితంగా మీకు పరిష్కార మార్గం చూపిస్తుందండి. యూనివర్స్ అనేది ఒక మ్యాగ్నెట్ లాంటిదని గుర్తుపెట్టుకోండి. మీరు ఏమైతే థింక్ చేస్తారో అదే మీరు ఆకర్షిస్తున్నారని అర్థం మిత్రులారా. ఎప్పుడైతే మీరు పాజిటివ్ థింక్ చేస్తారో యూనివర్స్ సపోర్ట్తో మీరు అద్భుతాలు సృష్టించగలుగుతారనే సత్యాన్ని తెలుసుకుని మిత్రులారా. ఎస్, మీరు ఎప్పుడైతే పాజిటివ్ థింకింగ్ చేస్తారో, పాజిటివ్గా ఉంటారో, యూనివర్స్ మీకు సపోర్ట్ చేసి ఒక మ్యాగ్నెట్ లాగా మీకు మీరు ఏది కావాలో దాన్ని ఇచ్చేలా, దాన్ని ఆకర్షించేలా మీకు చేస్తుంది మిత్రులారా. ఉదాహరణ చూసినట్లయితే ఒక ఉద్యోగం, ఒక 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 మనిషి ఉద్యోగం పోగొట్టుకున్నాడు. నెగటివ్ మనిషి నా జీవితం అయిపోయింది అనుకున్నాడు. ఉద్యోగం పోగానే నా జీవితం అయిపోయింది అనుకున్నాడు. కానీ మిత్రులారా, పాజిటివ్ మనిషి అంటాడు నాకు మెరుగైన అవకాశం రాబోతుంది అనుకుంటాడు. ఉద్యోగం పోగానే ఒక నెగటివ్ మనిషి ఏమంటాడు, నాకు ఉద్యోగం పోయింది అనుకుంటాడు. పాజిటివ్గా ఆలోచించే వ్యక్తి ఏమనుకుంటాడు, నాకు దీనికి మించి ఇంకా ఏదో మంచి జరగబోతుంది, అందుకే నాకు ఈ ఉద్యోగం పోయింది అనుకుంటాడు. మిత్రులారా, జీవితం అంతే కదా.
జీవితం అంతా అయిపోయింది అనుకుని నెగటివ్ మనిషి అనుకుంటే నాకు ఇంకా జీవితం మిగిలి ఉందని పాజిటివ్ మనిషి అనుకుంటాడు. ఇది నాకు మెరుగైన అవకాశంగా పాజిటివ్ వ్యక్తి భావిస్తాడు. మొదటివాడు డిప్రెషన్లో పడతాడు, రెండో వాడు కొత్త బిజినెస్ స్టార్ట్ చేసి అతను లక్షలు సంపాదిస్తాడు. ఇదే మిత్రులారా యూనివర్స్ యొక్క సిద్ధాంతం అంటే ఇదే. మిత్రులారా మీకు తెలుసు కదా, బాబా రామ్దేవ్ ఒకసారి చెప్తారు, అతను మనసు మారితే జీవితం మారిపోతుంది అంటాడు. మీ యొక్క మనసు, మీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకుంటే మీ జీవితాన్ని మార్చుకోవచ్చు అని చెప్తారండి బాబా రామ్దేవ్. ఓకే, అలాగే మిత్రులారా సైన్స్ కూడా అదే చెప్తుంది. మీ యొక్క బ్రెయిన్లో న్యూరాన్స్ ఏవైతే ఉన్నాయో మీరు పాజిటివ్ థాట్స్తో కనెక్ట్ అవుతాయని సైన్స్ చెప్తుంది మిత్రులారా. మన బ్రెయిన్లో ఏదైతే న్యూరాన్స్ ఉన్నాయో అవి పాజిటివ్ థాట్స్తోనే కనెక్ట్ అవుతాయట. అప్పుడే మనకు స్ట్రెస్ తగ్గుతుందండి. ఎప్పుడైతే పాజిటివ్ థింక్ చేస్తామో ఆ న్యూరాన్స్ కనెక్ట్ అవుతాయో అప్పుడు మనలో ఉన్న స్ట్రెస్ తగ్గిపోతుందంట మిత్రులారా. అందుకే ఆ సమయంలోనే మనం పాజిటివ్గా థింక్ చేస్తాం కాబట్టి యూనివర్స్ మనకు అనుకున్న కోరికలు నెరవేర్చడానికి ఉపయోగపడుతుంది. దీన్నే లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం కూడా అంటారు మిత్రులారా. లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం ప్రకారం అది పనిచేస్తుంది. మీరు పాజిటివ్ వైబ్స్ పంపితే పాజిటివ్ రిజల్ట్ వస్తాయి. మీరు గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మీరు పాజిటివ్ ఆలోచించడానికి చాలా బుక్స్ కూడా చదవండి. థింక్ అండ్ గ్రో రిచ్ బుక్లో నెపోలియన్ హిల్ చెప్పి ఇలా చెప్తాడండి, మీ థాట్స్ వైబ్రేషన్గా మారుతాయి, మీ యొక్క థాట్స్ వైబ్రేషన్గా మారుతాయి, అవి యూనివర్స్కి సిగ్నల్గా పంపబడతాయి అని చెప్తాడండి. అందుకోసమే పాజిటివ్గా థింక్ చేయడం అలవర్చుకోండి మిత్రులారా. ఉదాహరణకు మీరు క్రికెట్ని తీసుకుందాం. మహేంద్ర సింగ్ ధోని ఒక మ్యాచ్లో రన్ చేజ్ చేయాలి. అతను థింక్ చేస్తాడు, మనం గెలుస్తాం, ఫలితం అద్భుతం అని అతను ఆలోచిస్తాడు. ఓకే, వికెట్ ఫినిష్ కానీ నెగటివ్ కెప్టెన్ ఉంటే ఏమవుతుంది, టీం డౌన్ అవుతుంది, అవునా కదా? కానీ అతను గెలుస్తామని చెప్పేసి టీం అందరికీ ఒక పాజిటివ్ భరోసాను ఇస్తాడు. అందుకే ఆ టీం గెలుస్తుంది మిత్రులారా. అందుకే అతని కెప్టెన్ మహేంద్ర సింగ్ కూల్ ధోని అంటారు, కెప్టెన్ కూల్ అంటారు అతన్ని, అవునా కదా? అందుకోసం ఎప్పుడు కూడా పాజిటివ్గా థింక్ చేయండి. మీ జీవితం కూడా అలాంటిదే, క్రికెట్ లాంటిదే మిత్రులారా. క్రికెట్లో ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలియదు కాబట్టి మన జీవితం కూడా అలాంటిదే. మీరు పాజిటివ్ థింకింగ్తో యూనివర్స్కు మీరు అట్రాక్ట్ చేయగలిగితే మీకు అద్భుతాలను యూనివర్స్ ఇస్తుందని నమ్మండి మిత్రులారా. మీరు పాజిటివ్ థింకింగ్తో యూనివర్స్ని అట్రాక్ట్ చేయగలిగితే యూనివర్స్ మీకు అద్భుతాలను సృష్టిస్తుంది. ఎప్పుడు కూడా మీరు స్పిరిచువల్గా ఎదుగుతారు. స్పిరిచువల్ గురు సద్గురు కూడా చెప్తారు, మీరు ఏమి ఫీల్ చేస్తారో స్పిరిచువల్ గురువు అంటారు, సద్గురు అంటారు కదా, సద్గురు అతను కూడా చెప్తారు, మీరు ఏమి ఫీల్ చేస్తారో అదే మీ రియాలిటీలోకి వస్తుంది. అంటే మీరు ఏదైతే ఆలోచిస్తారో అది మీ జీవితంలోకి రియాలిటీగా మారుతుందని చెప్తారు. అందుకోసం మిత్రులారా, ప్రతిరోజు మార్నింగ్ మీరు లేచేటప్పుడు పాజిటివ్గానే ఉదయం నిద్ర లేవండి. పాజిటివ్గా నిద్ర లేచిన తర్వాత ఒక 5 నిమిషాలు పాజిటివ్ అఫర్మేషన్ చేయండి. నా జీవితం అద్భుతంగా ఉంది, యూనివర్స్కి thank you, universe నాకు సపోర్ట్ చేస్తుంది అని ఇలా పాజిటివ్గా చేయండి. అంతేకాని నెగటివ్ థింకింగ్ చేయకండి మిత్రులారా. నెగటివ్ థింకింగ్ యొక్క ఆలోచనలు చేయకండి. మీరు నెగటివ్ థింకింగ్ గురించి ఎట్లా ఉంటుందో ఒకసారి చూద్దాం మిత్రులారా. ఇది మీ జీవితాన్ని డిస్ట్రాయ్ చేస్తుంది, అంటే మిమ్మల్ని డిసప్పాయింట్ చేస్తుంది. మీకు ఏది చేయకుండా ఈ నెగటివ్ థింకింగ్ మీకు అడ్డం వస్తుంది మిత్రులారా. నాకు జరగదు అని మీరు థింక్ చేస్తే యూనివర్స్ అది నిజం చేస్తుంది. కాబట్టి ఆ విషయాలు మనం తెలుసుకున్నాం కాబట్టి అలాంటి పదాలు పలకకుండా ఉండేలా చూసుకోండి మిత్రులారా. ఓకే, మీరు ఫైనాన్షియల్గా మీరు ఎప్పుడు ఇబ్బంది పడుతున్నట్టయితే పేదవాళ్ళు ఏం ఆలోచిస్తారు? డబ్బులు లేవు, నాకు డబ్బులు లేవు, నాకు డబ్బు లేదు అని ఆలోచిస్తారు. యూనివర్స్ ఏం చెప్తుంది? మీరు ఏదైతే ఆలోచిస్తారో అదే మీ జీవితంలోకి వస్తుంది అంటుంది. ఈరోజు 95% పీపుల్ పేదవాళ్ళుగా ఉండడానికి కారణం ఇదే కదా మిత్రులారా. మిత్రులారా, మీకు తెలుసుగా బాక్సర్ మహమ్మద్ అలీ గురించి తెలుసు కదండి. బాక్సర్ మహమ్మద్ అలీ ఇతను అలా ఇలా చెప్తాడు, ఇది నాకు సాధ్యమా అని అనలేదండి, నాకు అసాధ్యమైనదే అని అంటాడండి. అతను బాక్సింగ్లో చాలా చాలా కసరత్తు చేస్తాడండి, చాలా ఓపికతో ఛాంపియన్షిప్ గెలుచుకుంటాడు. ఆయన ఎలా అంటాడు, నెగటివ్ థాట్ చేయడండి. నెగటివ్ థాట్స్ వచ్చినప్పుడు వాటిని స్టాప్ అని చెప్పుకుంటాడండి. వాటిని రాకుండా ప్లీజ్ నా మైండ్లోకి మీరు రావద్దని స్టాప్ అని చెప్తాడండి. మీకు కూడా నెగటివ్ థాట్స్ వస్తే, నెగటివ్ ఆలోచనలు వస్తే స్టాప్ అని చెప్పండి. మీ యొక్క ఆలోచనలు పాజిటివ్గా మార్చండి. మీరు పాజిటివ్గా ఎప్పుడైతే పాజిటివ్గా థింకింగ్ ప్రాక్టీస్ చేయడం అలవాటు చేసుకుంటారో మీ జీవితంలో అంతా మంచి జరుగుతుంది my dear friends. మీరు ప్రాక్టికల్గా చేయాలండి, ప్రాక్టికల్గా మీరు అలవర్చుకోవాలండి. డైలీ అఫర్మేషన్ చేయండి. ప్రతిరోజు 10 సార్లు చెప్పాలి, నేను సక్సెస్ఫుల్ అవుతున్నాను, సక్సెస్ఫుల్ వ్యక్తిని, నా జీవితంలో అద్భుతాలు జరుగుతాయి, నా జీవితంలో అద్భుతాలు జరుగుతున్నాయని కళ్ళు మూసుకొని మీరు ఏదైతే కోరుకున్నారో ఆ కోరికను మీరు విశ్వసించినట్టు, ఆస్వాదించినట్టు, మీ జీవితంలోకి వచ్చినట్టు కళ్ళు మూసుకొని విజువలైజేషన్ చేయండి. మీరు ఎప్పుడైతే ఇలా కళ్ళు మూసుకొని మీ యొక్క గోల్స్ని మీరు విజువలైజేషన్ చేస్తున్నారో, మీ గోల్స్ మీరు సాధించినట్టు ఊహించుకుంటారో, మీ గ్రాట్యుడ్ జర్నల్ ప్రతిరోజు రాసుకుంటారో, మీరు అనుకున్న కోరిక ప్రతిదీ కూడా నెరవేరుతుంది my defence. నాకు ఆరోగ్యం ఉంది, ఫ్యామిలీ ఉంది, సరౌండింగ్ క్లీన్ చేయండి, నాకు ఆరోగ్యం అంతా ఉంది, కానీ నాకు నెగటివ్ ఆలోచనలు రాకుండా చేయండి నేను విశ్వమా అని చెప్పి విశ్వానికి మీ యొక్క థాట్స్ని పంపించండి. అప్పుడు మీకు నెగటివ్ పీపుల్స్ మీకు అవాయిడ్ చేస్తుంది విశ్వం. పాజిటివ్ బుక్స్ చదవండి మిత్రులారా. పాజిటివ్గా ఆలోచనలు వచ్చే అలాంటి బుక్స్ చదవండి, అలాంటి వీడియోలు చూడండి. మీరు రీల్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయకండి. ఒకవేళ రీల్స్ చూడాల్సి వచ్చినా కూడా పాజిటివ్ రీల్స్ మాత్రం చూడండి. అలాగే మిత్రులారా, మీకు ఒకవేళ నెగటివ్ ఆలోచనలు వస్తే ఒక 10 నిమిషాలు డీప్ బ్రీతింగ్ తీసుకోండి. బ్రీతింగ్ తీస్తూ వదులుతూ ఆ నెగటివ్ ఆలోచనలు బయటకు రండి మిత్రులారా. యూనివర్స్ మీకు అద్భుతాలు ఇస్తుంది, గమనించండి. యూనివర్స్ మీకు అద్భుతాలు చేస్తుంది, అద్భుతాలు ఇస్తుంది మిత్రులారా. మీరు ఎప్పుడైతే పాజిటివ్ బుక్స్ చూస్తున్నారో, పాజిటివ్ వీడియోలు చూస్తున్నారో, రోజు మెడిటేషన్ చేస్తూ డీప్ బ్రీతింగ్ తీసుకొని నెగటివ్ ఆలోచన రాకుండా ఆలోచిస్తున్నారో మీకు అంతా మంచి జరుగుతుంది మిత్రులారా. ఖచ్చితంగా మీకు అంతా మంచి జరుగుతుంది. మీరు ఇలా ఒక 30 రోజులు చేసి చూడండి, మీ జీవితం చేంజ్ అవుతుంది. పాజిటివ్గా ఆలోచిస్తూ ప్రతిరోజు మార్నింగ్ ఉదయం లేవగానే పాజిటివ్గా ఆలోచించండి. నైట్లో పడుకునేటప్పుడు పాజిటివ్గా ఆలోచిస్తూ పడుకోండి. మీ జీవితంలో అంతా మంచిగా జరుగుతుందని విశ్వానికి భారం, విశ్వంపై భారం వేసేయండి మిత్రులారా. ఒక 30 రోజులు చేసి చూడండి, మీ జీవితం చేంజ్ అవుతుంది ఖచ్చితంగా.
మిత్రులారా, ఇలా చేయడం ద్వారా మీ జీవితం చేంజ్ అవుతుంది అని తెలుసుకున్నప్పుడు, మనం అలా చేయడం వల్ల మన జీవితం మారుతుంది అన్నప్పుడు అలాగే చేయాలిగా మిత్రులారా. అలా చేసినప్పుడు మాత్రమే మనం ముందుకెళ్తాం మిత్రులారా. మన జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా కూడా ఖచ్చితంగా మనకు కంబ్యాక్ వస్తుంది, నేను మళ్ళీ విజయిని అవుతాను అని ఎప్పుడైతే మీరు పాజిటివ్ థింకింగ్తో ఉంటారో ఖచ్చితంగా మీరు డబ్బును అట్రాక్ట్ చేస్తారు. అలాగే మీరు అనుకున్న ప్రతిదాన్ని అట్రాక్ట్ చేస్తారు. ఆ విశ్వం కూడా మీ యొక్క శక్తిని, మీ యొక్క పాజిటివ్ యాటిట్యూడ్ని మెచ్చి విశ్వం కూడా మీకు ఇస్తుంది మిత్రులారా. మీకు మంచి వ్యక్తులను పరిచయం చేస్తుంది. ఓకే, మీ స్పిరిచువల్గా ఎదిగేలా చేస్తుంది. మీ యొక్క స్వప్నాలు నెరవేరేలా చేస్తుంది. మీ డ్రీమ్స్ నెరవేర్చుకునేలా విశ్వం మీకు సపోర్ట్ చేస్తుంది మిత్రులారా. అందుకోసం పాజిటివ్గా థింక్ చేయండి, పాజిటివ్గా ఆలోచించండి. మీరు పాజిటివ్గా ఆలోచిస్తూ, పాజిటివ్గా థింక్ చేస్తూ మీరు ఎన్ని సమస్యలలో ఉన్నా కూడా నాకు అంతా మంచి జరుగుతుంది అనేది గతాన్ని వదిలేసి భవిష్యత్తులో మీరు జీవించిన వర్తమానంలో జీవించి భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేసుకున్నట్లయితే మీ జీవితంలో అంతా మంచి జరుగుతుంది మిత్రులారా. గమనించండి. మీ జీవితంలో మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలని, అలా నెరవేర్చుకునే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ తోటి మిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు మిత్రులారా.